బ్యాంక్స్ డబ్బులు ఎలా సంపాదిస్తాయి? బ్యాంక్స్ డిఫరెంట్ మెథడ్స్లో మనీని ఎర్న్ చేస్తాయి. అందులో first and main one, interest difference method. అంటే banks savings and fixed deposit రూపంలో జనాల దగ్గర డబ్బును సేకరిస్తాయి. ఇలా వచ్చిన డబ్బుని లోన్స్ ఇచ్చి డబ్బును సంపాదిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం రెండు లక్షల రూపాయలు బ్యాంక్లో డిపాజిట్ చేస్తే సంవత్సరానికి ఆరు శాతం వడ్డీని ఇస్తామని బ్యాంక్స్ చెప్తాయి. దానికి గాను నెలకి మనకు వెయ్యి రూపాయలు లెక్కన ఇస్తుంది. అదే బ్యాంకులో ఎవరైనా రెండు లక్షలు లోన్ తీసుకుంటే పన్నెండు శాతం వడ్డీ కట్టాలి. కాబట్టి నెలకి రెండు వేల రూపాయలు బ్యాంక్కి కడతారు. సో ఇలా మనం కట్టే రెండు వేల రూపాయలు వడ్డీని తీసుకొని వెయ్యి రూపాయలు బ్యాంక్ సేవింగ్ చేసే వాళ్ళకి ఇస్తుంది. సో మిగతా వెయ్యి రూపాయలు బ్యాంక్కి వచ్చే ప్రాఫిట్. ఇలా వడ్డీల మీద వచ్చే ఆదాయమే బ్యాంక్కి ప్రధానమైన ఆదాయం. అందుకే ఎక్కువ వడ్డీ ఉన్న పర్సనల్ లోన్స్ని, క్రెడిట్ కార్డ్ లోన్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాయి. And next, service charges and fees. Banks అందించే రకరకాల సర్వీస్కి ఛార్జెస్ వసూలు చేస్తాయి. For example, account maintenance charges, A T M card and credit card charges, S M S అలర్ట్స్కి, cheque book provide చేసినందుకు, అలాగే ఫండ్ ట్రాన్స్ఫర్కి, కార్డ్ రిప్లేస్మెంట్ ఛార్జెస్ మరియు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే వేసే పెనాల్టీస్ ద్వారా మనీ సంపాదిస్తున్నాయి. And next, credit card interest and penalties. Credit card bill due డేట్లో కట్టకపోయినా, మినిమం బ్యాలెన్స్ మాత్రమే కట్టినా మిగతా వాటికి అధిక మొత్తంలో ఇంట్రెస్ట్ వసూలు చేస్తాయి. ఇలా సంవత్సరానికి ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు శాతం వడ్డీని ఫీజు రూపంలో, పెనాల్టీస్ రూపంలో వసూలు చేస్తున్నాయి. Next, investments. Banks బ్యాంక్స్లో ఉన్న మనీని షేర్స్లో, మ్యూచువల్ ఫండ్స్లో, గవర్నమెంట్ బాండ్స్, సెక్యూరిటీస్ వంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేసి మనీని సంపాదిస్తాయి. అలాగే కార్డ్ స్వైప్స్ ద్వారా మర్చెంట్ ఫీజు, ఫారెక్స్ ఎక్స్చేంజెస్ లాంటి వాటి ద్వారా కూడా బ్యాంక్స్ మనీని సంపాదిస్తాయి.